హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో దోసకాయ పప్పు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తానండి. ఈ దోసకాయ పప్పు ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో చేశారంటే ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. ముందుగా అయితే ఒక గ్లాస్ కందిపప్పుని మంచిగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దోసకాయ పప్పు కాబట్టి ముందుగా దోసకాయనైతే అయితే ఒక పెద్ద సైజ్ దోసకాయ అయితే తీసుకున్నానండి. మనకి దోసకాయ ఫ్లేవర్ రావాలనుకుంటే కొంచెం పెద్ద దోసకాయ మొత్తం వేయాలి ఒక గ్లాస్కి. ఒక చిన్న గ్లాస్ అయితే నేను తీసుకున్నానండి. అంటే ఒక 4 మెంబర్స్కి సరిపోయేంత పప్పు అయితే నేను ఇక్కడ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం దోసకాయ మీద చెక్క అంతా తీసేసి మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని ఆడ వీడియోలో చూపిస్తున్నట్టయితే ఒకసారి పులుపు చేదు ఉందేమో చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు దోసకాయ అనేది చేదు ఉంటుందండి. అందుకే కొంచెం నేను చెక్ చేసుకుంటున్నాను. అక్కడ దోసకాయ అయితే పుల్లగా ఉందండి. చేదుగా ఉంటే కొంచెం గింజలన్నీ తీసేయండి. నాది పుల్లగా ఉన్నా కూడా నేను గింజలు తీసేసానండి. ఎందుకంటే కొంచెం నాకు గింజలు నచ్చవు, సో అందుకోసం అయితే తీసేసాను. దోసకాయనైతే అయితే వీడియోలో చూపిస్తున్నట్టు అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. మీకు దోసకాయ గింజలు నచ్చినట్టయితే, చేదు లేకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే దోసకాయ పప్పులో వేసుకోండి ఆ ఫ్లేవర్ నచ్చితే. దోసకాయ ముక్కలు అయితే అలా చిన్న చిన్న క్యూబ్స్గా అయితే కట్ చేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. చిన్న క్యూబ్స్గా కట్ చేసుకుంటే మనకి పప్పులో మనం స్మాష్ చేసేటప్పుడు ఈజీగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కందిపప్పులో దోసకాయ ముక్కలను అయితే వేసేసుకున్నానండి. అలా ముందుగానే దోసకాయ ముక్కలన్నీ నేను వేసేసుకుంటాను. అప్పుడు ఆ ఫ్లేవర్ మంచిగా పడుతుందండి వాటర్కి. ఇది చాలా మందికి తెలియదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనము దోసకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే కొంచెం పచ్చిమిర్చి క్వాంటిటీ ఎక్కువే వేసుకుంటాను. దోసకాయ పప్పులు ఇట్లాంటి పప్పులు ఏమైనా చేసేటప్పుడు కారం అనేది తక్కువ వేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా అలా చక్రాల్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు టమాటా కూడా ఒక టమాటానే వేసుకోండి. దోసకాయ పప్పులో ఎప్పుడైనా టమాటాలు ఎక్కువ వేస్తే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుందండి, టమాటా పప్పు ఫ్లేవర్ వస్తుంది. అదే ఒక టమాటా వేసినట్టు వేస్తే మనకి దోసకాయ ఫ్లేవర్ అనేది మంచిగా వచ్చి చాలా చాలా టేస్టీగా ఉంటుంది దోసకాయ పప్పు అనేది. కొన్ని టిప్స్తో పాటు దోసకాయ పప్పు ఎలా చేసుకోవాలో అయితే వీడియో మొత్తంలో చెప్తానండి, చూడండి లాస్ట్ వరకు వీడియో అనేది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాను కదా, మళ్ళీ చెప్తున్నానండి, టమాటా అనేది చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోండి దోసకాయ పప్పులో. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఒక గ్లాస్ కాబట్టి ఒక ఉల్లిపాయ కరెక్ట్గా సరిపోతుందండి. ఉల్లిపాయ కూడా అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే పొడువుగా కూడా కట్ చేసుకోవచ్చు, నాకు అలా అలవాటు అండి. నేను అందుకే అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే దోసకాయ పప్పు అనేది. రెగ్యులర్గా చేసే దోసకాయ పప్పు కాకుండా ఒకసారి ఇలా అయితే చేయండి. ఇదే ప్రాసెస్లో మీరు ఎవరైనా చేస్తారైతే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటాలు అండ్ ఉల్లిపాయలు కూడా దోసకాయలో వేసేస్తున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. చూడండి అలా వేసేసుకున్నాను. చాలామంది రకరకాలుగా అయితే పప్పులు చేస్తారండి. ఇది ఒక రకం అండి. నేను చేసినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం పసుపు వేసాను అండ్ కొంచెం ఎండు కారం వేసానండి. అంటే కొంచెం గొడ్డు కారం అంటారు కదా, అది వేసాను. అండ్ 1 స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేసానండి. ధనియాల పౌడర్ ఎవరు స్కిప్ చేయొద్దండి. ధనియాల పౌడర్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది దోసకాయ పప్పులో. 1 స్పూన్ అయితే గీ యాడ్ చేశానండి. ఇక్కడ గీ యాడ్ చేసుకోవడం వల్ల పప్పుకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఉడికిన తర్వాత.
ఇప్పుడు దాంట్లోనే
గోలీ సైజ్ అంతా అయితే చింతపండు వేసుకున్నానండి. చింతపండు మీకు తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు కూడా. నేనైతే గోలీ సైజ్ అంతా వేసుకున్నానండి, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది అలా. ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకున్నాం. కరెక్ట్గా నేను చూపించిన కన్సిస్టెన్సీకి అయితే 4 విజిల్స్ అయితే సరిపోయినాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే 4 విజిల్స్ తీసుకొచ్చాను. అలా అయితే నాకు అయింది పప్పు అనేది. మీ కుక్కర్ తెలుసు కదండి, మీకు ఎన్ని విజిల్స్ వస్తే మంచిగా అవుతుందో అలా అయితే చేసుకోండి. నేనైతే మంచిగా అయితే మెదుపుకుంటున్నాను, చూపిస్తున్నాను వీడియోలో చూడండి. అలా అయితే మంచిగా జారుడుగానే నేను చేసుకుంటానండి పప్పు అనేది. ఎందుకంటే మనం తినేటప్పటికి తాలింపు వేసిన తర్వాత మళ్ళీ తాలింపులో ఉడకబెడతాం కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది. చూసారా అండి, జారుడుగా ఉంది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత జస్ట్ 1 స్పూన్ అయినా 2 స్పూన్స్ అయినా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువైతే బాగుంటుందండి దోసకాయ పప్పులు. ఏ పప్పులు వేసినా కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుంది, ఎందుకంటే అప్పుడు ఎండిపోయినట్టు అవ్వదండి పప్పు అనేది. కొంచెం ఆయిల్ ఉండటం వల్ల చాలామంది పప్పు అనేసరికి ఆయిల్ తక్కువ వేస్తారు కదా, కొంచెం 1 స్పూన్ అయినా 2 స్పూన్స్ అయినా ఆయిల్ వేసుకుంటే మనకి పప్పులో ఉడికిస్తే ఆ పప్పు అనేది పైన డ్రై అవ్వకుండా మనం పప్పు చేసినప్పుడు ఎలా ఉంటుందో అంతే ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి కొంచెం 2 వేసుకోండి, ఎండుమిర్చి ఫ్లేవర్ మంచిగా ఉంటుంది పప్పులకి. ఇప్పుడు తాలింపు దినుసులు కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడు పంటి కింద తగులుతా బాగుంటుంది తాలింపు అనేది. తాలింపు కూడా కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది పప్పులోకి. ఇప్పుడైతే తాలింపు మంచిగా వేగిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న ఒక 6 వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. మీకు తెలుసా అండి, పప్పులకి మంచి ఫ్లేవర్ ఇచ్చే తాలింపే అండి. సో తాలింపే మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే పప్పు టేస్ట్ అదిరిపోతుంది.
వెల్లుల్లి కూడా మంచిగా వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తుందండి పప్పులకి. సో కరివేపాకు క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. కరివేపాకు కూడా మంచిగా వేగిన తర్వాత మెదిపెట్టుకున్న పప్పు వేసుకున్నాను. పప్పు వేసుకున్న తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. ఒక గ్లాస్ కందిపప్పుకి, అంటే చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్ కందిపప్పుకి 1.5 స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్ క్వాంటిటీ అయితే నేను చెప్తున్నాను. బిగినర్స్కి ఎవరికైనా అర్థం అవ్వాలనే నేను ఇలా చెప్తున్నానండి. 1.5 స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదండి. ఎప్పుడైనా ఎవరైనా సాల్ట్ వేయాలనుకుంటే అలా పర్ఫెక్ట్గా వేయండి. అక్కడ చూసారా, ఫస్ట్ 1 స్పూన్ వేసాను, తర్వాత సరిపోలేదని మళ్ళీ హాఫ్ స్పూన్ వేసాను. ఇది మీకు ఒక టిప్ చెప్పనా అండి, పప్పుల్లో ఎప్పుడైనా లాస్ట్లో నిమ్మకాయ రసం పిండుకోండి. అలా పిండుకుంటే పప్పు టేస్ట్ భలే ఉంటుంది టేస్ట్ అనేది. నాకు కొంచెం కారం తక్కువ అనిపించి నేను అక్కడ మళ్ళీ కొంచెం కారం యాడ్ చేసుకున్నానండి. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మరసం పిండుకున్నాను. నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. అంతే అండి, టేస్టీ టేస్టీ దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే అలా నిమ్మకాయతో పిండుకొని ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. Thank you so much for watching. Take care, bye.